Hi hello friends, welcome to our channel P R Academy. ఈ రోజు మనం మా వద్ద లభించే కోర్సుల గురించి అయితే తెలుసుకుందాం. Technician grade one, technician grade three, A L P, R P F, N T P C group D, J E full కోర్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కోర్సులలో arithmetic, reasoning, general science, general awareness, కంప్యూటర్లను మేము పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా జనరల్ సైన్స్ కోర్సుని సపరేట్గా రిలీజ్ చేసాం ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే పిఆర్ అకాడమీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని అతి తక్కువ ధరకే మేము అందిస్తున్న ఈ కోర్సులను మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు లక్ష బిట్స్ వరకు అందిస్తున్నాం friends. And chapter wise bits and P Y Q bits కూడా అందజేస్తున్నాం friends. Thank you friends.
Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. My dear students, R R B ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రజెంట్ నడుస్తూ ఉంది. మరి ఈ ఎన్టీపీసీ చాలామంది మీ మొబైల్స్లో అప్లై చేస్తూ ఉంటారనమాట. సో ఆన్లైన్ అనేది మీరు ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా కొన్ని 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 సెక్యూరిటీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చాలా జాగ్రత్తగా మీరు అప్లై చేయాలన్నమాట. చాలామంది ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీకు ఏంటంటే ఈ నోటిఫికేషన్ అప్లై చేసినప్పుడు మొబైల్లో అప్లై చేస్తూ ఉంటారు. మరి మొబైల్లో అప్లై చేసేటప్పుడు సిస్టంలో అప్లై చేసేదానికి కాస్త డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటారు. రెండు ఒకటే, విండోస్ ఒకటే, అంటే మనం చేసే విధానం ఒకటే, కానీ ఎక్కడైనా మిస్టేక్స్ పెట్టేటప్పుడు మనకి క్లియర్గా కనిపించకపోవడం, మొబైల్లో విజిబిలిటీ అనేది సిస్టంలో విజిబిలిటీ కన్నా తక్కువ. అదేవిధంగా తొందరపాట్లు అలవాటుగా చేసే పని కాబట్టి మొబైల్లో మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు కొన్ని మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ రిజెక్షన్ అనేది ఒకటి ఉందండి. ఒకసారి అప్లికేషన్ రిజెక్ట్ అయితే మరి ఇంకా మీరు ఆ నోటిఫికేషన్ అనేది ఏదైతుందో ఆ నోటిఫికేషన్ మీరు మర్చిపోవచ్చు ఇంకా, అర్థమైందా? మరి అలాంటి పరిస్థితులు లేకుండా ఉండడానికి మనం ఏంటంటే ఇన్వాలిడ్ అనేది ఎప్పుడు అవుతుంది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే కనుక అప్లై చేసేటప్పుడు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఓకేనా? సో చూడండి, ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చిందే నేను ఇక్కడ చెప్తా ఉన్నా, కొత్తగా నేను చెప్పేది ఏం లేదనమాట. సో రిజెక్షన్స్ కానీ ఇన్వాలిడ్ కానీ ఎప్పుడు అవుతుంది అప్లికేషన్ అని తెలుసుకుందాం. ఓకేనా? So online applications are liable for rejection on the following grounds amongst others. So ఒకసారి కొన్ని మనకి ఇవ్వడం జరిగింది, కొన్ని పాయింట్స్ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. సో ఇన్వాలిడ్ ఫొటోస్, జాగ్రత్త వినండి, invalid photos on account of black and white photo. ఓకేనా? బ్లాక్ అండ్ వైట్ ఫోటో అనేది ఇన్వాలిడ్, అర్థమైందా? బ్లాక్ అండ్ వైట్ అనేది ఇన్వాలిడ్. కలర్ అనేది ఫోటో ఉండాలి, కలర్ ఫోటో అనేది చాలా అవసరం. అదేవిధంగా ఇంకోటి ఏమంటారు, ఫోటో విత్ క్యాప్, క్యాప్తో ఉన్నటువంటి ఫోటోని తీసుకోరు. అదేవిధంగా వేరింగ్ గగుల్స్, స్పెట్స్, స్పెటికల్స్ ఉంటాయి కదా, గగుల్స్ అంటారు కదా, సన్ గ్లాసెస్ లెక్క, సో అవి యూస్ చేయకూడదు అనమాట. వాటితో ఉన్న ఫొటోస్ వాడకూడదు. తర్వాత photos which are disfigured, small size, full body, showing only one side view of the face. మరి ఫుల్ బాడీతో ఉన్న ఫోటో కానీ, చిన్న ఫోటో కానీ, సరిగా నిల్చోకుండా వంకర టింకరగా నిల్చున్న ఫొటోస్ కానీ, చాలామంది ఆ గతంలో రైల్వేలో ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది టైంలో పేపర్లో కూడా వేశారనమాట. ఆన్లైన్ అప్లికేషన్ చేసిన పిల్లాడు సరిగా దాని మీద ఫోటో సరిగా అప్లోడ్ కాలే, ఏదో స్టిల్ పెట్టుకున్నాడు అనమాట. అట్లాంటి వాళ్ళన్నీ కూడా రిజెక్ట్ చేయబడతాయి. కాబట్టి చాలా డిసిప్లిన్డ్గా, చాలా జాగ్రత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో అదేవిధంగా షోయింగ్ ఫోటో, గ్రూప్ ఫోటో అనేది ఉండకూడదు. సెల్ఫీ ఫోటో చాలా మందికి ఇది అలవాటు, సెల్ఫీ ఫోటో కూడా నీట్గా ఉంది కానీ పెడతా ఉంటారు. సెల్ఫీ ఫోటో కొన్ని సందర్భాల్లో తీసుకోరు. అండ్ Photo taken by mobile, మొబైల్తో ఉన్న ఫోటో, మొబైల్లో తీసుకున్న ఫోటో అనేది ఎలిజిబుల్ కాదు. అంటే that means ఏంటంటే రిజెక్ట్ అయిపోద్ది అంటా ఉన్నారు. మొబైల్తో తీసినప్పుడు కూడా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఆ రెజల్యూషన్లో మీరు తీసుకోవాలమ్మా, ఓకేనా. మార్ఫుడ్ ఫోటో, మార్ఫింగ్ చేసిన ఫోటో కానీ, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్లో వితౌట్ ఫోటో, ఫోటో లేకుండా గనక మనల్ని అలో చేయరు. ఇది first first important point. So ఇప్పుడు ఐడియా ఉంది కదా, ఫోటో అనేది ఎలా మనం తీసుకోవాలి, ఎలాంటి ఫొటోస్ అనేవి రిజెక్ట్ చేయబడతాయని ఐడియా వచ్చింది కదండి, రైట్. తర్వాత సిగ్నేచర్ పెడతారు మీరు. సిగ్నేచర్ పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టి క్యాపిటల్ లెటర్స్లోనే పెట్టాలి. ఈ signature in capital or block letters, capital letters or block క్యాపిటల్లో ఉండాలి. అండ్ తర్వాత not possessing the prescribed qualification for the post as on closing date for registration online application, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే క్వాలిఫికేషన్ అనేది మనం ఏదో అప్లై చేసినప్పుడు ఏది పడితే అది క్వాలిఫికేషన్ పెట్టడానికి లేదు. వాళ్ళు ప్రాపర్గా ఏ క్వాలిఫికేషన్ అయితే అడిగారో అదే క్వాలిఫికేషన్ మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు on the date of registration, registration చేసే టైంకి మీకు ఇక్కడ ఏదైతే ఎన్టీపీసీ అప్లికేషన్ కావాల్సినట్టు ఏజ్ క్రైటీరియా ఉందో ఆ దాని ప్రకారంగా మనం అప్లై చేసుకోవాలి. తర్వాత over aged or under aged date of birth wrongly filled, and ఎక్కువ ఏజ్ కానీ తక్కువ ఏజ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఫిల్ చేసినట్టయితే అలాంటి అప్లికేషన్ కూడా రిజెక్ట్ అయిపోద్ది అనమాట. అండ్ తర్వాత Multiple applications to different R R Bs to same R R B. మరి నువ్వు ఒక్కడవే మళ్ళా మళ్ళీ అప్లికేషన్ వేరు వేరు దీంతో అప్లికేషన్ పెడితే కనుక రిజెక్ట్ అయిపడతావు. In such cases all applications will be rejected. ఒకవేళ మనం పిచ్చి పనులు చేయకూడదు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ఆర్బీస్కి మనం అప్లై చేసినాం అనుకో, ఒకే పోస్ట్కి రెండు మూడు సార్లు ఇట్లా అప్లై చేస్తే కనుక ఏమవుతుందంటే నువ్వు పెట్టినటువంటి అన్ని అప్లికేషన్స్ ఏమవుతాయండి, రిజెక్ట్ అయిపోతాయి. And will be debarred from future R R B R R C exams. చూసారా, నువ్వు మీరు కానీ అప్లై చేసినప్పుడు మల్టిపుల్ అప్లికేషన్స్ పెడితే కనుక పూర్తిగా RRB ఎగ్జామ్స్ రాయడానికే పనికిరావు. ఇంకా రైల్వే ఎగ్జామ్ రాయడానికి అసలు ఛాన్సే ఉండదు. రైల్వే ఎగ్జామ్ అనేది ఆ డ్రీమ్ ఆ మైండ్లో తీసేసేయచ్చు అనమాట. ఎస్ఎస్సీలో కూడా పాలసీ ఉంది, వరుస మూడు ఎగ్జామ్లు కానీ అటెండ్ కాకపోతే నాలుగు ఎగ్జామ్ నుంచి ఎస్ఎస్సీకి నువ్వు ఎలిజిబుల్ కాదనమాట. గతంలో రెండు వేల రెండు వేల ఇరవై పంతొమ్మిది టైంలో కూడా అది వార్తల్లో కూడా వచ్చింది, ఓకేనా. తర్వాత candidates name figuring in the debarred list of any R R B R R C. So ఆ తర్వాత ఏమంటాడంటే candidates name figuring in the debarred R R B R R C railway department నుంచి, అంటే ఏదైనా ఫ్రాడ్స్ చేసినా కానీ, లేకపోతే మాల్ ప్రాక్టీసెస్ చేసినా కానీ, లేకపోతే రైల్వేకి సంబంధించినటువంటి మీ మీద ఏమైనా కానీ ఇష్యూస్ ఉంటే కనుక మీరు మస్ట్ అండ్ షుడ్గా దీని నుంచి డిబార్ అయిపోతారు అన్నమాట. అంటే ఆల్రెడీ మీరు డిబార్డ్ అయ్యి ఉంటే దీనికి ఎలిజిబుల్ కాదు, సో రిజెక్ట్ అయిపోతారు. తర్వాత incomplete or incorrectly filled application, application సరిగా ఫిల్ చేయకపోయినా కానీ మీరు రైల్వే ఎగ్జామ్ రాయడానికి ఇంకా అర్హత అనేది ఉండదు. తర్వాత any other irregularities which are observed and considered as invalid. ఇంకా ఇది కాకుండా ఇంకేమైనా ఇర్రెగ్యులారిటీస్ కానీ లేకపోతే ఏమైనా ఇబ్బంది మీకు లీగల్గా కానీ ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రైల్వేకి అయితే ఎలో అవ్వరు. కాబట్టి రైల్వేకి సంబంధించి మీరు మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసినప్పుడు, ఓకేనా, అప్లై చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా జాగ్రత్తగా అప్లై చేస్తేనే, అప్లై చేయకపోతే మీరు కానీ సరిగా అప్లికేషన్ పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సిన స్టెప్స్ దగ్గర జాగ్రత్త తీసుకోకపోతే కనుక అనవసరంగా మీరు ఎంత ప్రిపేర్ అయినా కానీ రిజెక్ట్ అయిపోతే అది మళ్ళీ మీకు తెలుసు ఒక నోటిఫికేషన్ విలువ ఐదు సంవత్సరాలు. మరి తర్వాత ఏదో ఒక నోట్ ఇచ్చాడు, in case of application is rejected candidates will be able to view their status online on the website of R R Bs. ఇంకోటి, ఏ మిస్టేక్ లేదు సార్, నేను అప్లై చేసినా కానీ మంచిగా అప్లై చేసినా కానీ రిజెక్ట్ అయిపోయింది సార్ అంటే కనుక దానికి RRB సైట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఒక రైల్వే వెబ్సైట్ ఏదైతే ఉందో, ఓకేనా, రైల్వే వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు అంట. అంటే ఎందుకు అట్లా రీజన్స్ కోసం, ఎందుకు రిజెక్ట్ అయింది రీజన్స్ తెలుసుకోవడం కోసం. అండ్ ఇంకొకటి, and reasons which is final and binding and no further correspondence shall be entertained on the subject. ఒకవేళ ఇంకోటి ఏంటంటే మీరు నిజంగా రిజెక్ట్ అయితే కనుక ఇక ఫర్దర్గా ఎలాంటి ఎలాంటి అంటే మీన్ వాళ్ళ రైల్వే సైడ్ నుంచి ఎలాంటి మీరు అప్లికేషన్ పెట్టినా యాక్సెప్టబుల్ కాదు. అండ్ తర్వాత no refund of examination fees will be made on account of rejection. ఒకవేళ ఒకవేళ మీ రైల్వే అప్లికేషన్ రిజెక్ట్ అయితే మీకు యాక్చువల్గా రైల్వే ఎగ్జామ్స్ తెలుసు కదా, రిఫండ్ వస్తుంది డబ్బులు, ఐదు వందలు పెడితే నాలుగు వందలు వస్తుంది కదా రిఫండ్, ఓకేనా. సో రిఫండ్ అనేది జరగదనమాట ఇట్లా మనకి అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతే. అండ్ తర్వాత ఇంకోటి ఏంటి, S M S and email alerts shall also be sent to the candidates on the registered mobile numbers. And మీరు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో ఖచ్చితంగా రైల్వే ఎగ్జామ్ అప్లై చేసే దగ్గర నుంచి ఎగ్జామ్ అయిపోయేదాకా ఎగ్జామ్ అయిపోయేదాకా you should maintain you should manage only one mobile mobile phone number. అర్థమైందా? You should continue only the one number, okay number మీరు కంటిన్యూ చేసుకుని వెళ్ళాలి. అండ్ అదేవిధంగా mail also, whatever the mail that you are using, mail అనేది ఏదైతే నువ్వు యూజ్ చేస్తూ ఉన్నావో ఆ మెయిల్నే మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలి. You should not change your phone number and mail, whatever the numbers and mails are given to the R R B site. అర్థమైంది? అది గుర్తుపెట్టుకోండి బాగా. అండ్ తర్వాత as indicated in their online application, candidates will not be intimated by post. Yes, mobile number, mail ఈ రెండు లేకపోతే రైల్వే నుంచి ఎలాంటి అప్డేట్ కూడా నీకు పోస్ట్ ద్వారా మీ ఇంటికి రావు, బాబు ఇలా అయింది అలా అయిందని చెప్పి. సో ఈ రెండు మాత్రం ప్రామాణికం. సో ఏ మొబైల్ అయితే మీరు ఏ నెంబర్ అయితే ఇచ్చారో అదే నెంబర్తో కంటిన్యూ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అందుకే నేనేమంటున్నా, అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. నెట్ సెంటర్లకు వెళ్ళేటప్పుడు మీకే ఇస్తారు ప్రివ్యూ, చూడండి వెరిఫికేషన్ చేసుకోండి అంటారు. అంతా ఓకే అని చెప్పి నువ్వు కాన్ఫిడెంట్గా చెప్తే అలా కాదు, మొత్తం ప్రివ్యూ చేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే నెట్ సెంటర్ దగ్గరకు వెళ్ళేటప్పుడు మీరు ఒక్కరే కాదు కదా, కొన్ని వందల మంది అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ తొందరలో చిన్న చిన్న పొరపాట్లు జరిగే జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అలా కోల్పోయిన సందర్భాలు కూడా చాలా మంది నా స్టూడెంట్స్ ఉన్నారు గతంలో. కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకొని అప్లై చేసి నెట్ సెంటర్లో కానీ మొబైల్లో కానీ అప్లై చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఈ పేజ్ అనేది ఫిల్ చేయాలి. సో అప్లికేషన్ ఫిల్, నీ లైఫ్ అనేది నువ్వు చదివితే ఉద్యోగం వస్తుందనేది ఎంత నిజమో, అప్లికేషన్ జాగ్రత్తగా ఫిల్ చేస్తేనే మీకు ఉద్యోగం వచ్చి రావడానికి కూడా అన్ని ఫ్యాక్టర్స్ సహకరించాలి. If you are invalid at once, ఒకసారి ఇన్వాలిడ్ అయిపోతే you will not able to get any job, అది గుర్తుపెట్టుకుని. ఈ రైల్వేకి సంబంధించి ఎన్టీపీసీలో కానీ, అంటే మీరు ఏ అప్లికేషన్ అయితే పెడతారో దానికి సంబంధించి ఆ జాబ్కి ఇన్వాలిడ్ అయిపోతారు అన్నమాట. కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టుకుని అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా? Right, thanks for watching this video. Thank you very much.
Hi friends, మీరు ఇక్కడ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉంటుంది రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ click చేయండి. పక్కన వచ్చేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అందించే లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు ఫ్రెండ్స్. అలాగే నా యాప్ని కూడా డౌన్లోడ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.